హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏందో చూద్దాం రండి. వేడి వేడి రైసు, టమాటా పప్పు, వేడి వేడి గుత్తి వంకాయ, మామిడికాయ తొక్కులు పచ్చడి. మీ ఇంట్లో ఏం స్పెషల్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే వాళ్ళు ఇవి స్పెషల్. మీరు కూడా మా వీడియోస్ చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. గుత్తి వంకాయ ఫ్రెండ్స్ ఇంట్లోనే చేశాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి మా వీడియో ప్రతి ఒక్కళ్ళు. Okay, bye friends.